ఓ 20 ఏళ్ళ క్రితము కొత్త డైరెక్టర్ ఎవరైనా ఇండస్ట్రీలోకి వస్తున్నారంటే ఒక క్యూట్ లవ్ స్టోరీ, ఒక యంగ్ హీరోకి సరిపడే లవ్ స్టోరీ వేసుకుని ఒక సేఫ్ జర్నీ చేయడానికి ట్రై చేసేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ మంది హీరోలు అవైలబుల్గా ఉంటారు కాబట్టి, ఎక్కువ మంది ప్రొడ్యూసర్స్ అవైలబుల్గా ఉంటారు కాబట్టి. ఇప్పుడు ఎలా మారిపోయిందంటే స్ట్రైట్ అవే నేను రాయడమే ఒక స్టార్ హీరో కథ రాస్తాను, నేను రాయడమే ఒక ఓల్డ్ బిల్డింగ్తో రాస్తాను, నేను రాయడమే ఇంత బడ్జెట్, ఓ 40-50 కోట్ల బడ్జెట్, ఇలాంటి మైండ్ సెట్తో డైరెక్టర్లు తయారవుతున్నారు, రైటర్స్ తయారవుతున్నారు.
అవును అవును.
మీరు మాత్రం చాలా క్యూట్గా ఒక చాలా చిన్న కథని చెప్పడానికి రీజన్ ఏంటి?
సో ఇది మంచి క్వశ్చన్ అండి. యాక్చువల్లీ నాకు తమ్ముడు ఒకడు ఉన్నాడు, వైజాగ్లో ఉంటాడు, ఇంకా బీటెక్ అవ్వలే, బీటెక్ ఫైనల్ ఇయర్ నుంచి చదువుతున్నట్టున్నాడు. మొన్న మా మౌలి కూడా మా అన్నయ్య పెళ్ళికి వచ్చాడు. వాళ్ళు అందరూ ఉన్నారు. మౌలిని కూర్చోబెట్టి ఒక కథ చెప్పాడు. ఫస్ట్ 2 నిమిషాలకి విజయ్ దేవరకొండ వచ్చాడు, 10 నిమిషాలకి అనిల్ కపూర్ వచ్చాడు, తర్వాత ప్రభాస్ వచ్చాడు.
పాన్
ఒకటే సినిమాలో ముగ్గురు, పాసిబులా?
హ్మ్.
He's 21 years old. He wrote a story putting all of the stars together. నాకు అర్థం కాదు, ఎట్లా ఎట్లా తీస్తాడు, ఎప్పటికి తీస్తాడు, ఎన్ని ఏళ్ళకి తీస్తాడు ఇది?
హ్మ్.
ఓకే, సో రాయటమే అలా చూసుకుంటే నేను ఈ కథ విజయ్ దేవరకొండకే రాసానంటే it will not work. You have to write a story. అది ఎవరికి సెట్ అవుతుందో తర్వాత నువ్వు పిచ్ చేసుకుంటే it will become big, it might become big.
హ్మ్.
కానీ నువ్వు రాయటంలో నువ్వు ఎంచుకున్నా కూర్చుంటా నేను విజయ్ దేవరకొండ గారి కథ రాస్తానంటే it will not work కదా.
హ్మ్.
So that's how it is.
Me first cinema చూసిన తర్వాత విజయ్ దేవరకొండ వస్తే అప్పుడు మీరు సక్సెస్ అయినట్టు అంతేగా?
అంతే అంతే అండి. అంటే ఇప్పుడు నేను విజయ్ గారికి నేను కథ చెప్పగలిగితే I think first cinema if this is making somewhere around 20 crores or 30 crores,
ఇప్పుడు రాసుకోండి, విజయ్ దేవరకొండ రాసుకుంటారు. హ్మ్. హ్మ్.
there is possibility of me talking to Vijay Deverakonda garu and narrating him a script. ఆయన చేస్తారు చేయరా పక్కన పెడితే at least I have a possibility.
హ్మ్. అవును.
ఎందుకు? Because of Little Hearts. Little Hearts అనేది నీకు ఒక visiting card. Any time నేను లిటిల్ హార్ట్స్ చేయకముందు 2 షార్ట్ ఫిల్మ్స్ చేశాను. సో నేను లిటిల్ హార్ట్స్ వరకు రావడానికి నాకు మా ఈటీవీ కానీ, ఆదిత్య కానీ, ఆ మౌలి కానీ నా షార్ట్ ఫిల్మ్స్ చూడలేదు. కానీ వీళ్ళ కాంటాక్ట్స్ పట్టుకుంటానికి ఉన్న వాళ్ళందరూ నా షార్ట్ ఫిల్మ్స్ చూశారు. మౌలి దగ్గరికి వెళ్ళటానికి ముందు అక్షయ్ని కలిసాను, అక్షయ్కి ముందు నిహాల్ అనే అబ్బాయిని కలిసాను, వాళ్ళు ఆ అబ్బాయిని కలవకముందు ఇంకోళ్ళని కలిసాను. ఆ మధ్యలో ఏదైతే ఉందో నా షార్ట్ ఫిల్మ్ చూసే అరే వీడేదో వీడు ఆడుకోవట్లేదురా, వీడు టైంపాస్ గాడు కాదురా, ఏదో he serious about films.
హ్మ్. అదే నేను అనేది ఏంటంటే మీ విజిటింగ్ కార్డ్స్, మీ షార్ట్ ఫిల్మ్స్ ఈ సినిమా తీయడానికి విజిటింగ్ కార్డులో ఉపయోగపడ్డాయి.
అంతే. ఎగ్జాక్ట్లీ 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 ఎగ్జాక్ట్లీ.
ఈ సినిమా స్టార్ హీరోలతో తీయడానికి ఒక విజిటింగ్ కార్డు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది వర్కౌట్ అవ్వలేదు, ఇంకో సినిమా వర్కౌట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, అర్థమైంది కదా మీకు, అంతే.
సినిమా చూసొచ్చిన తర్వాత చాలామంది ఇది ఒక 10 ఏళ్ళకి వచ్చే సినిమా, ఇది ఒక టార్చ్ బేరర్ లాంటి సినిమా, మీ స్టేజ్ మీదే మీరుండగానే చెప్పారు ఇవన్నీ.
అయ్యో బాబాయ్,
ఇవన్నీ వింటున్నప్పుడు ఏమనిపిస్తుంది సార్? నిజంగా మనం ఇంత గొప్ప సినిమా తీసాం అనిపిస్తుంటుందా?
నేను అంత ఆలోచించట్లేదండి.
<chuckles>
నిజంగా తీసామా లేదా అంత పక్కన పెడితే, నిన్న రాహుల్ రవీంద్రన్ అన్న కాల్ చేశారు, డైరెక్టర్ రాహుల్ రవీంద్ర గారు.
హ్మ్.
కాల్ చేసి చాలాసేపు మాట్లాడారు. I think I'm very much happy. Vivek Athreya అన్న called me. He said, "I watch it, but I'm hearing good things about this." Also he told me one line which is very like చాలా మంచి అనిపించింది. పెళ్లి చూపుల తర్వాత అంత పాజిటివ్ వైబ్ వచ్చింది ఇది సినిమా. నేను huge Pelli Choopulu fan, huge Tharun Bhascker fan, Vivek Athreya fan, Gautam Menon, Vikram K Kumar, so Sandeep Reddy Vanga, so all నాకు వీళ్ళు ఇన్స్పిరేషన్స్. వీళ్ళ సినిమాలో మల్టిపుల్ టైమ్స్ చూసి స్క్రీన్ ప్లే రైటింగ్ ఎట్లా, స్క్రీన్ రైటింగ్ ఎట్లా వేయాలి డీకోడ్ చేసి రాసింది. So coming from them is something which very satisfactory. పెద్ద గొప్ప సినిమా తీసానో లేకపోతే టార్చ్ బేరరో నాకు అన్నీ తెలియదు, కానీ I did a good film. I'm always confident that I made a good film. అది నచ్చి వాళ్ళకి లైక్ ఫ్లాప్ అయినా సరే I made a good film.
Okay.
అది నాకు అది అంతవరకు ఉంది. యా.